హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి godhuma rava upma. ఇది ఇంత పొడి పొడిలాడుతూ అంటుకోకుండా జిగురు లేకుండా ఇంత పర్ఫెక్ట్గా రావడానికి నేను ఏ విధంగా తయారు చేశానో ఏంటో ఈ వీడియోలో అయితే చూసేయండి. పక్కా కొలతలతో అయితే చూపించేస్తున్నానండి. నేను చెప్పిన ఈ కొలతలతో వాటర్ వేసుకుని వండితే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది ఎవరైనా ఇష్టంగా తింటారండి, చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో అని. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనకి కష్టం కూడా అనిపించదు, త్వరగా అయిపోతుందన్నమాట. ఇలా ఒక బౌల్లో వేసుకుని నేను ఎలా అయితే తీసానండి. థంబ్నైల్ కోసం అయితే ఇలా ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందని. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. దీని ఫుల్ ప్రిపరేషన్ ఏంటో వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక బాండీ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి ముందుగా నేను ఒక కప్పుతో అయితే నూక అయితే తీసుకుంటున్నానండి, గోధుమ రవ్వ. ఇది నేను ఏ ఏ బౌల్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే బౌల్తో వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. కొలత కోసం అయితే చెప్తున్నానండి నేను. ఇప్పుడు ఈ రవ్వనైతే కాసేపు అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ మాడిపోయేలా కాకుండా ఇది సిమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు కలర్ అనేది చేంజ్ అవుతుందండి. చూ చూసారు కదా, వైట్ కలర్లో ఉంది, కొంచెం గోల్డ్ కలర్లోకి మారుతుంది అన్నమాట. అప్పుడు మనం ఇది ఒక వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని కాసేపు అయితే చల్లారనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకుంటే మనకి మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. మనం అదే బాండీలో ఉంచేసుకుంటే నూక మాడిపోతుంది అన్నమాట వేడికి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక ఐదు స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకుని కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక రెండు స్పూన్లంత వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాక ఇందులోకి ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు చాయ్ మినపప్పు అయితే వేసుకోవాలి. అలాగే లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. ఆవాలు కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకుని బాగా గోల్డ్ కలర్లోకి మారేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి తినడానికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, గోల్డ్ కలర్లోకి మారిపోయాయి. ఇందులోకి ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా అందులో వేసేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు అవి బాగా ఫ్రై అయ్యేలాగా గోల్డ్ కలర్లోకి మారేలాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక రెండు రబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కలర్ కూడా చేంజ్ అయిపోయాయి కదండి ఉల్లిపాయలు. ఇలా గోల్డ్ కలర్లోకి మారిపోగానే ఇందులోకి లాస్ట్లో అయితే వేసుకోవాలన్నమాట కరివేపాకు. ముందు నుంచి వేసుకుంటే మాడిపోతుంది, అందుకే నేను లాస్ట్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం కొలత ప్రకారంగా అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట godhuma rava upma. చూసారు కదా, ఇలాగా అన్నీ బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి. ఇందులోకి ఒక రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుందండి మనకి. అసలు విడిపోవడం కానీ అంటుకుపోవడం కానీ ఇలా లేకుండా జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఎక్కువ చేసుకుంటున్నానండి, ఎక్కువ క్వాంటిటీలోని, అందుకే నేను ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట. తక్కువ చేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకున్నాక టేస్ట్ చూసుకోండి. మనకి వాటర్ అనేది ఉప్పగా ఉండాలండి. ఉప్పగా ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా తిప్పేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉంచుకుంటే మనకి వాటర్ అనేది మరిగిపోతాయి అన్నమాట. హైలో పెట్టుకుని మరిగించుకుంటే త్వరగా అయితే మరిగిపోతాయండి ఒక ఐదు నిమిషాల్లోని. ఇలా మరిగిపోయిన వా వాటర్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వని ఇలా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, మనకి కష్టం కూడా ఉండదు, నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. మార్నింగ్ టిఫిన్లో కూడా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఈ గోధుమ రవ్వ ఉప్మాని ఎవరైనా తినొచ్చండి. ఇది టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉండడం వల్ల చాలా ఇష్టంగా తింటారన్నమాట పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇలా బాగా కలిపేసుకుని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉంచేసుకుంటే మనకి పొడి పొడిలాడుతూ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకుని అప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, పది నిమిషాల తర్వాత అయితే ఎంత పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయిందని. మధ్యలో మనం కలపాల్సిన అవసరం కూడా ఉండదు, అంత బాగా రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, మనకి పొలుకు కూడా అస్సలు కనిపించట్లేదు. చాలా ఈజీగా రెడీ అయిపోయింది ఉప్మా అయితేని. ఇందులోకి మనం పంచదార వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. డైరెక్ట్ ఇలా కూడా తినేవచ్చు, కమ్మగా చాలా బాగుంటుంది అన్నమాట ఈ ఉప్మా అయితేని. godhuma rava upma అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట.
మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. చూసారు కదా, ఎంతో పొడి పొడిలాడుతూ ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదా. మూత పెట్టేసి స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి అయితే వేసుకుని ఇలాగ తమ్నైల్ కోసం అయితే తీసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా godhuma rava upma అయితే రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.